ప్రస్తుత వైసీపీ పాలనలో నడుస్తున్న పథకాలు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ తీసుకువచ్చినవేనని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రి చింతకాయల అయ్యన్నపాత్రుడు అన్నారు. ఆనాడు స్వర్ణయుగం చేస్తే నేడు సైకో పాలన చూస్తున్నామని చెప్పారు. జనవరి తొమ్మిది తమకు చాలా ప్రాముఖ్యమైన రోజని, తెలుగు వారికి జరుగుతున్న అవమానాన్ని వ్యతిరేకిస్తూ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టారని గుర్తు చేశారు.
అలా నించోండి సార్. మేడం కొంచెం ఇక్కడ
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సార్ కొంచెం డౌన్ చేయండి సార్.
ఈ తొమ్మిదో తారీఖు, జనవరి తొమ్మిదో తారీఖు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి రోజు మాకు, తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ అభిమానులందరికీ కూడా. ఎందుకన్నానంటే ఈ మాట, నలభై సంవత్సరాల క్రితం అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఒక అద్భుతం జరిగింది. అది చాలామందికి తెలుసు, అయితే ఈ తరం వారికి తెలియదు చాలామంది కుర్రవాళ్ళకి. ఆ రోజు ఇందిరాగాంధీ పరిపాలనలో భారతదేశంలో ఎంతో అరాచకం జరిగిన రోజులు. మన ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ నాయకుల్ని హీనాతిహీనంగా చూసిన రోజులు, మన ముఖ్యమంత్రుల్ని చెప్పులతో కొట్టినటువంటి రోజులు, ముఖ్యమంత్రికి ఏమాత్రం విలువ లేకుండా ఆంధ్ర రాష్ట్రంలో జరుగు జరుగుతున్న రోజుల్లో శ్రీ నందమూరి తారక రామారావు గారు చూసి బాధపడి, తెలుగువాడికి ఇంత అవమానమా అని చెప్పి ఒక ఆలోచన చేసి తెలుగు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పెట్టాలని చెప్పి ఒక ఆలోచన చేశారు. ఆలోచన చేసిన తర్వాత వెంటనే అక్కడ న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో తెలుగుదేశం పార్టీని అనౌన్స్ చేసి జెండా ఎగరేసిన సంగతి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఆ రోజు మేము అందరం కూడా ఆ పార్టీకి చేరాలని చెప్పి ఆశించి చిన్న వయసు మా అందరికీ కూడా ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భాల్లో వెళ్ళాం పెద్ద ఆయన ఆశీర్వాదం కోసం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసిన రోజుని మీలాగే పత్రికా విలేకరులు అందరూ కూడా మీ జెండా నమూనా ఏంటని అడిగారు ఎన్టీ రామారావు గారిని. ఆ చక్కగా మూడు నాలుగు ముక్కల్లో చెప్పారండి. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాన్ని అడిగితే మూడే మూడు ముక్కల్లో చెప్పినట్టు మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఇది పసుపు జెండా, జెండా రంగు పసుపు, ఇది శుభం. పసుపు అంటే తెలుగువారికి శుభం, అందుకే పసుపు పెట్టా. లోపల మూడు గుర్తులున్నాయి చూసారా అని చూపించగలగా. ఒకటి నాగలి, పచ్చ రంగుతో ఉన్న నాగలిది రైతు మేలు కోరి పార్టీ కాబట్టి నాగలి గుర్తు పెట్టారని చెప్పాడు. రెండు చక్రం, కార్మిక సంక్షేమమే తెలుగుదేశం పార్టీ లక్ష్యం అని చెప్పి చక్రం పెట్టారని చెప్పాడు. మూడు గుడిసె వైట్ రంగుతో ఉంటుంది, ఇది పేదవారికి సంక్షేమం కోసం పెట్టిన గుర్తు అని చెప్పి ఇది నా జెండా తాలూకు సిద్ధాంతం అని చెప్పినటువంటి ఏకైక నాయకుడు. ఎంత పెద్ద ఉపన్యాసం ఇవ్వలేదు, మూడే ముక్కల్లో చెప్పినటువంటి పార్టీ తాలూకు సిద్ధాంతం ఇదని చెప్పినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. అంతేకాదు, జెండా చూపించడం కాదు, మరి రాష్ట్రం అంతా తొమ్మిది నెలల్లోనే తిరిగి అత్యధిక మెజార్టీతో ఆంధ్రుల తాలూకు అభిమానాన్ని పొంది పొంది గెలిచినటువంటి వ్యక్తి, చరిత్ర సృష్టించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. గెలిచిన తర్వాత కూడా ఆ రోజున ఆలోచన చేసి మీరు చూశారు, అప్పటి వరకు కాంగ్రెస్ టైంలో చూసుకుంటే ఎమ్మెల్యేలకి, నాకు తెలిసి కొంతమంది ఎమ్మెల్యేలకు కూడా సంతకం పెట్టడం కూడా వచ్చేది కాదు, వేలిముద్రలే ఆ రోజుల్లో. అటువంటి వ్యవస్థను సమూలంగా మార్చినటువంటి వ్యక్తి ఆ రోజు టికెట్లు ఇచ్చినప్పుడు, ఎనభై మూడులో టికెట్లు ఇచ్చినప్పుడు అన్ని జిల్లాల్లోనూ కూడా పరిశీలించి అందరి తాలూకు అభిప్రాయాలు తీసుకొని బాగా చదువుకున్న వ్యక్తులకి సీట్లు ఇచ్చి ప్రోత్సహించినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఎక్కువగా యువతకి అవకాశం ఇచ్చిన వ్యక్తి. ఒక్కసారి మనం చూసుకుంటే అతను ఇచ్చినట్టు చూసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. ఇవాళ ఆ రోజుల్లో ఉమ్మడి రాష్ట్రం మనది, తెలంగాణ, మనం కలిసి ఉండేవాళ్ళమే. ఆ రోజుల్లో వెనక యువతకి, వెనకబడినటువంటి కులాలకి, విద్యావంతులకి ఇచ్చినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ రోజుల్లో ఇరవై ఎనిమిది మందికి పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నటువంటి వ్యక్తులు వ్యక్తులకి టికెట్లు ఇచ్చారు. అంటే విద్య ఉన్న వాళ్ళకి ఇవ్వాలి అవకాశాలు అనే ఆలోచనతో ఇరవై ఎనిమిది మందికి పోస్ట్ గ్రాడ్యుయేట్స్కి, ఇరవై మంది వైద్యులకి డాక్టర్స్కి, నలభై ఏడు మందికి న్యాయవాదులకి, ఎనిమిది మంది ఇంజనీర్లకి, నూట ఇరవై ఐదు మంది పట్టభద్రులకి డిగ్రీ వాళ్ళకి ఇచ్చి విద్యావేత్తలకి రాజకీయాల్లో ప్రోత్సాహం ఇచ్చి, ఎంచేతంటే రాజకీయ నాయకులు కూడా విద్యా అవకాశాలు ఉండాలి, అవగాహన ఉండాలి, చదువు ఉండాలని చెప్పి ఫస్ట్ టైం ఆంధ్ర రాష్ట్రంలో ఇంతమంది విద్యావేత్తలకి అవకాశాలు ఇచ్చినట్టు మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి మనం చేస్తున్నాం. మరి ఇదే రోజు తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు ముఖ్యమంత్రిగా.
చేసిన తర్వాత కూడా ఎక్కడా కూడా విశ్రాంతి తీసుకోకుండా పెద్దలందరినీ కూర్చోబెట్టి సలహాలు తీసుకొని అనేక నూతనమైనటువంటి మార్పులు తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. తీసుకుంటే ఆశ్చర్యపోయారు జనం కూడా. ఆనాడు పెద్దలు అనేవారు, ముఖానికి రంగులు వేసుకున్నవాడు రాజకీయం ఏం చేస్తారని. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అతని తాలూకు తీసుకున్న నిర్ణయాలు చూసి ఎంతోమంది ఆశ్చర్యపోయిన సంఘటనలు కూడా, ఎవరైతే కామెంట్ చేశారో వారందరూ కూడా ఏంటి ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారని చెప్పి మాట్లాడిన సంఘటనలు మీరు చూశారు. వచ్చిన వెంటనే రెండు రూపాయలకే కేజీ బియ్యం అన్నాడు. కారణం అంటే ఆ రోజు పరిస్థితులు అది. తెలంగాణ రాయలసీమలో వరి వరి అన్నం తిన్న వాళ్ళు చాలా తక్కువ ఆ రోజుల్లో. అటువంటిది వచ్చిన వెంటనే రెండు రూపాయలకే కేజీ బియ్యం ఇస్తానని చెప్పి ప్రకటించి ఇచ్చినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఇంకా పెద్ద నిర్ణయం, ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపడు కొంతమంది నాయకులు అయితే భయపడ్డారు. రామారావు కూడా సార్ తొందరపడతారు వద్దు సార్ అని చెప్తే నో, నేను నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే మున్సిపల్ కర్ణాలు రద్దు. అలాగే తెలంగాణలో ఏమన్నారంటే పట్వారీలు వాళ్ళ పరిపాలన ఎలా ఉండేదంటే, ఇక్కడ మున్సిపల్ కర్ణాలు అక్కడ పట్వారీలు ఎలా ఉండేదంటే వాళ్ళే రాజులు ఆ ఊరికి, పటేల్ పట్వారీలు అనేవారు వాళ్ళని. వాళ్ళు లేకుండా అసలు ఏం జరగకూడదు ఆ ఊర్లో, అంతే. ఎనభై మూడులోని మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఇప్పుడులాగా ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడిగి రోజులు కాదు ఆ రోజు. ఎనభై మూడులో ఆ ఊరు వెళ్తే ఆ మున్సిపల్ కర్ణాల కళ కలిసి నమస్కారం పెట్టి సార్ మీ సహకారం చేయండి సార్ అంటే అనేసి వెళ్ళిపోవడమే. మేము ఎలక్షన్ అంతా అలాగే నడిపించేవారు. ఆ జనాలంతా పిలిచి వీళ్ళకి ఓట్లు వేయమంటే వాళ్ళు ఓట్లు వేసేవారు. అంత మౌనబలి. వాళ్ళు చెప్పింది వేదం. అక్కడ తెలంగాణలో కూడా అంతే, వాళ్ళు లేకుండా ఊర్లో ఏ కార్యక్రమం జరగడానికి వీలేదు, అంత మౌనబలి ఉండేది ఆ రోజుల్లో. దాన్ని ఎన్టీ రామారావు గారు ఒకే ఒక సంతకంతో రద్దు చేసి పారేశారండి. చాలామంది వద్దు సార్, వాళ్ళతో గొడవ పెట్టుకోవద్దు సార్, సార్ నేను వాళ్ళు ఉండడానికి వీలేదు చెప్పి వెంటనే రద్దు చేసి పారేస్తే తెలంగాణలో పండగలు చేసుకున్నారు, ఆంధ్రాలో కూడా పండగలు చేసుకున్నారు రైతులు. అటువంటి మహోన్నతమైనటువంటి నిర్ణయాలు తీసుకున్న మహా వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అంతేకాదు, మహిళలకి ఎంత పెద్ద పెట్టేశాడండి. ఏ తండ్రి ఆస్తిలో కొడుకేనా అమ్మాయికి వాటా ఉండడానికి వీల్లేదు, ఎందుకు ఉండకూడదని అడిగారు. మరి ఆ రోజు అలాగుండేది, అమ్మాయికి పెళ్లి చేసి పంపించేవారు, మిగిలిన ఆస్తి అంతా కొడుకులకి ఇచ్చేవారు. అలా కుదరదు, అదే తండ్రికి పుట్టిన అమ్మాయికి కూడా ఆస్తిలో హక్కు ఉండాలని చెప్పి ఆ అమ్మాయి ఆడవారికి తండ్రి ఆస్తిలో హక్కు ఇచ్చినట్టు కల్పించినట్టు మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. రామారావు గారు ఇచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వంలో కూడా ఆ బిల్లు తీసుకొచ్చారు. అప్పుడు కేంద్రంలో లేదు.
ఆడవాళ్ళు చదువుకోవాలని చెప్పి పబ్లిక్గా చెప్పి ఆడవారి కోసం ప్రత్యేకంగా తిరుపతిలో మహిళా యూనివర్సిటీ, పద్మావతి మహిళా యూనివర్సిటీ పెట్టినటువంటి ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆడవాళ్ళు ఎందుకు రాజకీయాల్లో రాకూడదని అడిగారు అతను క్యాబినెట్ మీటింగ్లో మా అందరినీ. సార్ రారు సార్, అంతా కూడా ఇంటి ఇంటి పనులు వంట పనులు చూసుకుంటారు సార్ అంటే, మీరు రానివ్వరయ్యా మగాళ్ళు, ఆడవాళ్ళు కూడా రాజకీయాల్లోకి రావాలని చెప్పి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆడవారి కోసం ప్రత్యేకంగా రిజర్వేషన్ కల్పించింది నందమూరి తారక రామారావు గారు. ఈ బడుద్దాయిలు కాదు. ఇవాళ రాజకీయాల్లో ఆడవాళ్ళు ప్రత్యేకంగా వచ్చి మాట్లాడుతున్నారంటే, బ్రహ్మాండం చేస్తున్నారంటే కారణం నందమూరి తారక రామారావు గారు. ఉద్యోగాల్లో రిజర్వ్ ఆడవాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు. ఎడ్యుకేషన్లో రిజర్వేషన్ ఇచ్చింది నందమూరి తారక రామారావు ఆడవాళ్ళకి. ఆడవాళ్ళు ఆ విధంగా ప్రోత్సహించారు. ఆ రోజు ఇందిరాగాంధీ టైంలో పేదవాళ్ళకి గుడిసెలు ఇచ్చింది. కమ్మలు ఇల్లు అని వాళ్ళు కమ్మలతో కూడిన గుడిసెలు, నీకు ఇల్లు ఇస్తున్నానని చెప్పి ఆ రోజు స్లోగన్ చేస్తే గుడిసెలు ఇస్తే రామారావు గారు చూసి ఆ గుడిసెల్ని, ఈ గుడిసెలు ఎలాగుంటున్నారా అని చెప్పి పక్కా ఇల్లు ఇవ్వాలని మొట్టమొదటిసారిగా పెంకుటిల్లు ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు ఆంధ్ర రాష్ట్రంలో. తర్వాత చంద్రబాబు గారు వచ్చింది, దాన్ని స్లాబీలు ఇచ్చాం. ఆ శ్రీకారం చుట్టింది నందమూరి తారక రామారావు గారు. తర్వాత వ్యవసాయ మోటార్లకి చాలామంది వ్యవసాయం చేసుకున్న రైతులు మేలు చేయాలని చెప్పి హార్స్ పవర్కి యాభై రూపాయలే, నువ్వు ఎంత కరెంటు కాల్చుకో, హార్స్ పవర్కి యాభై రూపాయలు అని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని దేశానికే ఒక మార్గాన్ని చూపించినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అప్పుడు బ్యాంకుల్లో అప్పులు ఉండి చాలామంది రైతులు కట్టలేకపోయారు. కోఆపరేటివ్ బ్యాంకుల్లోని బ్యాంకులు కట్టకపోతే నువ్వు అసలు కట్టు వడ్డీ రద్దు అన్నాడు అంతే. అప్పుడు విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎంతమంది రైతులు లాభం ఉండారండి, కొన్ని లక్షల లక్షల బాకీలు తీరిపోయండి, ఫ్రీ అయిపోయారు రైతులందరూ కూడా. అటువంటి మహోన్నతుడండి మరి పథకాలు పెట్టి జనాన్ని ఆదుకున్న వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. అలాగే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో ఎడ్యుకేషన్ మోస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చారు. నేను టెక్నికల్ ఎడ్యుకేషన్ ఉన్నాను అతని దగ్గర. ఎనభై ఐదులో నాకు మంత్రి ఇచ్చారు అతను. టెక్నికల్ ఎడ్యుకేషన్ ఇచ్చినప్పుడు అప్పుడు ఆ పాలిటెక్నిక్ కాలేజీలు కానీ ఇంజనీరింగ్ కాలేజీలు కానీ తక్కువ ఉండి మన రాష్ట్రంలో. ఒకేసారి నేను టెక్నికల్ ఎడ్యుకేషన్ పిలిపించి అయ్యన్న గారు తమ్ముడు అని అన్న, తమ్ముడు పాలిటెక్నిక్ కాలేజీలు ఎన్ని ఇవ్వగలం, మన బడ్జెట్ ఎంత అని అడిగారు. ఉన్న బడ్జెట్లు అయితే ఎక్కువ ఇవ్వాలన్న గారు కొంచెం బడ్జెట్ పెంచి ఇస్తే ఇవ్వచ్చు అంటే ఎన్ని ఇవ్వగలను, ఒకేసారి ఎనభై ఇవ్వచ్చు సార్ అన్నాను. ఎనభైకి ఎంత అవుద్ది, ఎంత అవుద్ది అని తెలిసి డిపార్ట్మెంట్ పిలిచి మొత్తం డబ్బు అంతా ఎంత అవుతుంది అంత రిలీజ్ చేయమన్నాడు. ఒకేసారి ఎనభై పాలిటెక్నిక్ కాలేజీలు ఇచ్చిన ఘనత నందమూరి తారక రామారావు జరిగింది. ఆ టైంలోనే నర్సీపట్నం పాలిటెక్నిక్ కాలేజ్, పాడేరులో పాలిటెక్నిక్ కాలేజ్, భీమునిపట్నంలో మహిళా పాలిటెక్నిక్ కాలేజ్, ఆ కోటాలో వచ్చిన కోటా. అంత టెక్నికల్ ఎడ్యుకేషన్ ప్రోత్సహించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఇవాళ ఆ విధంగా చేయడం వల్ల ఎంతోమంది కుర్రవాళ్ళు టెక్నికల్ ఎడ్యుకేషన్ చదువుకొని ఇవాళ అనేకమైన కంపెనీలు ఉద్యోగాలు చేసుకున్న అవకాశం కల్పించినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అలాగే ఇరిగేషన్ మోస్ట్ ప్రయారిటీ ఇచ్చారు అతను. తమిళనాడులో నీరు తాగడానికి నీరు లేకపోతే తెలుగు గంగ ప్రాజెక్ట్ని ఇచ్చి తమిళనాడులో వాటర్ సప్లై ఇచ్చినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. గురుకుల పాఠశాలలు మీరు మీకు చూడండి ఒకసారి, సింహాచలంలో గురుకుల పాఠశాల ఉంది. అటువంటి ఒకేసారి నూట ఇరవై పాఠశాలలు ఇచ్చారండి అతను. ఆ గురుకుల పాఠశాలలో ఎంత మంచి కుర్రవాళ్ళు తయారు తయారయ్యారండి. ఆ గురుకుల పాఠశాల తాలూకు బిల్డింగ్ డిజైన్ కూడా అతను ఇచ్చి అతనే గీశాడు సొంతంగా. ఇంజనీర్లు అయితే బిల్డింగ్ కడితే ఇదే బిల్డింగ్ తీవా అని చెప్పి అతనే కూర్చోబెట్టి అతనే పెన్ తీసుకొని పెన్సిల్ తీసుకొని ఈ డిజైన్ కావాలని చెప్పి కావాలంటే మీరు సింహాచలం వెళ్ళి చూస్తే ఎంత బ్రహ్మాండ డిజైన్ చూడండి ఒకసారి. అటువంటి ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చినటువంటి వ్యక్తి రామారావు గారు. మరి అటువంటి వ్యక్తి మరి ఆ రోజుల్లో స్వర్ణయుగం మాకు నిజంగా. రామారావు గారు ఎక్కడ అడుగు పెడితే ప్రపంచం, ఏ నిర్ణయం తీసుకున్నా అదొక ఆశ్చర్యం అందరికీ కూడా. అటువంటి నిర్ణయాలు తీసుకొని ఈ రాష్ట్రాన్ని, తెలుగువారిని అందరినీ కూడా ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి నందమూరి. అలాగే పేదవారికి దోవతి చీర సగం ధరకి ఇవ్వాలని నిర్ణయం తీసుకొని అందరు పేదవాళ్ళందరికీ చీర పంచె సగం రేటుకి ఇచ్చినట్టు వ్యక్తి. మధ్యాహ్న భోజనం పథకం కూడా పెట్టి ప్రవేశపెట్టిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. మర్చిపోయారు ఇవాళ మనమందరం కూడా. ఈ పథకాలన్నీ ఆ టైంలో అతని ఆలోచన విధానంలో వచ్చిన పథకాలు ఇవన్నీ కూడా. అటువంటి మహనీయుడు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ దేశానికే ఒక మార్గదర్శకం చూపించిన పార్టీ, ఒక మార్గాన్ని చూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇందిరాగాంధీకి ఎదురుగా జాతీయ నాయకులందరినీ కూడగట్టి విజయవాడలో అందరి నాయకుల చేత బ్రహ్మాండ మీటింగ్ పెట్టి భారతదేశంలో ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అటువంటి పెట్టిన పాప మహనీయుడు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నడిపించుకుంటూ వచ్చారు. ఇది ఇప్పుడు ఉన్నటువంటి యువకులందరికీ తెలియవలసిన అవసరం ఉంది. ఇంజనీరింగ్ కాలేజీలు అప్పుడు ఎన్ని ఉన్నాయండి ఇంజనీరింగ్ కాలేజీలు? మన కుర్రవాళ్ళు ఇంజనీరింగ్ చదువుకోవాలంటే చెన్నై పోయేవారండి.
కర్ణాటక పోయేవారండి, అక్కడ పోయి చదువుకోవడం అంత డబ్బు ఖర్చు పెట్టి. ఈ కుర్రవాళ్ళంతా ఇక్కడే చదువుకోవాలని నిర్ణయం తీసుకొని చంద్రబాబు నాయుడు గారు నూట ఎనభై రెండు వందల నలభై కాలేజీలు ఒకేసారి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టి మన కుర్రవాళ్ళకి తక్కువ డబ్బుతో ఇంజనీరింగ్ చదువుకునే అవకాశం కల్పించిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ కాదని చెప్పమండి వీళ్ళందరినీ కూడా. ప్రభుత్వ ఆస్తులు కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ప్రభుత్వ ఆస్తులు పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ దుర్మార్గులు వచ్చి ఆస్తులన్నీ అమ్మేసుకుంటున్నారు ఈ రోజుని. ఆ రోజు స్వర్ణయుగం చూసాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ మనందరం కూడా. కానీ ఈవేళ దురదృష్టం ఏంటంటే సైకో పరిపాలన ఈరోజు జరుగుతుంది. స్వర్ణయుగం చూసాం, సైకో పరిపాలన చూస్తున్నాం ఈవేళ. ఇది ఆంధ్ర రాష్ట్రం తాలూకు దురదృష్టం చెప్పి మనం చేస్తాను ఈవేళ. అంచేత అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసినటువంటి పార్టీని మరి మూడున్నర సంవత్సరాల్లో అధోగతి పాలు చేసి, అప్పుల పాలు చేసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి ఈ సైకోని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టి మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకురావడం కోసం ప్రజలందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. చదువుకున్న విద్యార్థులు కూడా చెయ్య చెయ్య కలిపి ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవడం కోసం అందరూ ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఎన్టీ రామారావు గారు వేసిన పునాదిని ఇంకా అలా నిలబెట్టి మన ప్రజలందరికీ కూడా సంక్షేమాన్ని అందించవలసిన అవసరం ఉంది. దానికి అన్ని వర్గాల వారు కూడా మీ చెయ్య చెయ్య కలిపి మీ ఆశీర్వాదాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో చెప్పడం కోసమే మేము ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే చాలామంది తెలిసి విషయాలు అప్పుడున్న పెద్దలు చాలామంది లేరు, ఇప్పుడు ఇవాళ స్వర్గస్థులు అయ్యారు. ఇప్పుడు కొత్త తరం వస్తుంది, కొత్త తరం ముందుకు వస్తుంది. కొత్త తరం వారికి ఎన్టీ రామారావు గారు చేసిన కార్యక్రమాల గురించి చెప్పవలసిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో తెలుగువారికి గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు చెప్పాల్సిన అవసరం ఉంది. పూర్వం భారతదేశంలో ఎక్కడికైనా వెళ్తే మేము మేము ఉన్నప్పుడు ఏదైనా రాష్ట్రం వెళ్తే ఎక్కడి నుంచి వచ్చారంటే ఆంధ్ర రాష్ట్రం అంటే చెన్నైయా, ఇది చెన్నై నుంచి వచ్చారా అనేవారు. ఒరే బాబు మాకు వేరే రాష్ట్రం రా బాబు అంటే చెన్నై అనేవారు మనవాళ్ళు, మద్రాసి. ఒరే బాబు మాకు తెలుగు రాష్ట్రం ఉందంటే తెలియదు వాళ్ళకి. అలాంటిది ప్రప భారతదేశంలో కాదు, ప్రపంచం మొత్తం ఎన్టీ రామారావు గారా తెలుగు రాష్ట్రమా ఆంధ్ర రాష్ట్రమా అని చెప్పి గుర్తింపు తెచ్చారంటే because of N T Rama Rao. దాన్ని ఎవరైనా కాదనగలరా అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను. అటువంటి మహనీయుడు స్ఫూర్తిగా తీసుకొని ఆ స్ఫూర్తిని మనలో జీర్ణించుకొని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం అందరూ పాటుపడాలని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ ఆ మహనీయుడు వేసిన బాటలో అందరూ నడాలి.